Subscribe and like, sharing, comment.
అబ్బా పిండేశారు, ఎంత గ్రిప్పు.
హలో హలో హలో, ఏమిటండి అది? ఏమిటా పని? కామన్ సెన్స్ ఉందా మీకు?
యాందిరయ్యా యాం చేస్తున్నా?
Hi boys, పండగ was enjoy man.
నేను వెళ్తాలా? వెళ్తా.
నువ్వు వెళ్తావా?
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel life of DS. ఈరోజు మేమైతే మదనపల్లిలో టైటానిక్ షిప్ ఎగ్జిబిషన్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. సో ఇదైతే మన ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం ఈ విధంగా ఒక టైటానిక్ షిప్, మామూలుగా ఎగ్జిబిషన్స్ ఎక్కువ జరుగుతుంటాయి కానీ టైటానిక్ షిప్ థీమ్ మీద ఒక ఎగ్జిబిషన్ రెడీ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం. చూడొచ్చు, మొత్తం నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, మనకి టైటానిక్ షిప్ అయితే ఏదైతే ఉందో స్ట్రక్చర్, దాంతో కార్డ్బోర్డ్స్ మొత్తం నీట్గా రెడీ చేసినారు. సో లోపల ఏమేమి ఉంది ఇప్పుడైతే వెళ్ళి చూసేద్దాం మనము.
వినాయక చవితి అప్పుడు ఇంట్లో తిని వచ్చినాడు.
మనోడు ఫుల్ ఏడు కూడా డీలింగ్ లో ఉన్నాడు అనమాట. బాగా తెల్లగా కనబడుతున్నాడు. కొద్ది వేరే సంబంధం ఉంటే చూసండి. ఈ ట్రిప్ స్పాన్సర్ బై ఆనంద్ అన్న. మొత్తం ఈయనే. ఇంకా ఆటో అయింది, పెట్రోల్ అయింది, ఈడ ఎంట్రీ టికెట్లు అయినవి, మొత్తం మిరాకిల్ అన్నిట్లుంటది. ఇదో బట్ ఇక చూసుకో, పోదాం. ఇంకా
లోపల పార్కింగ్ కట్టాలి.
లైట్ గా వర్షం అయితే స్టార్ట్ అయింది, చూద్దాం, రికార్డ్ చేసుకుని వెళ్ళిపోదాం. మొత్తం ఈ తుంపర్లకి అంత ఏం కాదు, ఎక్కువ వాటర్ పడితేనే కొద్దిగా జోరుగా వాన పడితే అప్పుడు కొద్దిగా కష్టము. అది సాంగ్స్ అయితే పెట్టేసినారు వీళ్ళు. ఈ సాంగ్స్ పెట్టినారంటే మనకి కాపీ రైట్ పడిపోతుంది బామర్ది, అదొకటి ప్రాబ్లం. ఇంకా మనకి ఎంట్రీలో అయితే ఈ విధంగా ఉందన్నమాట మొత్తం టైటానిక్ షిప్. సో ఆడ జాక్ అండ్ రోజ్ పైన రెడీగా ఉన్నారు మన కోసం. వెళ్దాం ఇంకా అయితే, ఇప్పుడు టికెట్ తీసుకునేసి వెళ్దాం. ప్రెసెంట్ అయితే ఇప్పుడు ఇంకా టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్తాము. చూడవచ్చు ఉందో. మెయిన్గా టైమింగ్స్ వచ్చేసి evening 5 PM to 9:30 PM. So 5 years ఏమైనా పిల్లలకి ఎక్కువ ఉంటే వాళ్ళకైతే సపరేట్ టికెట్ తీసుకోవాలా. ఇంకో వచ్చేసి 100 rupees per person ticket.
మా బాధలు కానీ బాధలు
ఏడైతే టికెట్స్ తీసుకునేద్దాం. ఎన్ని రోజులకైతే? 45 రోజులు ఉంటుందా?
పిల్లలకి ఏజ్ లిమిట్ ఏమన్నా ఉందా? మిమ్మల్ని ఏడా తీయలేదు కబ్బా, మేము మమ్మల్ని తీసాడు.
ఫైనల్గా అయితే ఇంకా టికెట్స్ అయితే వేసుకున్నాము, ఇంకా వెళ్దాం. అట్లయితే అయితే వేసుకున్నాము. ఇంకా బోట్ ఎక్కేదానికి బోట్ దగ్గరికి పోతాను ఇంకా.
నానిగాడు వస్తా, మా నానిగాడు వచ్చామన్నా మామ నువ్వు నేను టైటానిక్ ఎక్కుదాము, నానిగాడే లేడు.
వెళ్తాడు ఇంకా. యాడ మనపురం కదా, యాడ మాయమైపోతావు. కెమెరా వెనకాల ఉంటే కనపడవు, కెమెరా ముందు ఉంటే కనపడతావు.
పేరంలోళ్ళు కూర్చుకొచ్చినావు.
ఇంకైతే వెళ్దాం. ఇంకా ఇదే అనమాట మనకి రోడ్ ఎంట్రీ, రెడ్ కార్పెట్. ఇక్కడైతే ఎంట్రీ మనకి. ఎంట్రీ తీసుకునేసి ఇంకైతే లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్తానే ఇంకా డీజే ఇది అనమాట మొత్తం. ఓకే, షిప్ అయితే సూపర్ ఉంది. లోపల మొత్తం ఇవన్నీ రూమ్స్. ఓపెన్ చేయి, డోర్ ఓపెన్ చేయి, ఓపెన్ అవుతుందమ్మా. ఏ కమాన్, ఇది ఓపెన్ కాదప్ప. లోపల ఆల్రెడీ ఎంగేజ్ బిజీగా ఉన్నారు లోపల. కాదు, లోపల ఆల్రెడీ ఎంగేజ్డ్ బిజీగా ఉన్నారు. అది చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది మొత్తం బ్లూ కలర్ లో. మరి బాగా పెట్టాడు. ఇదే అనమాట బ్యాక్గ్రౌండ్ టైటానిక్ మ్యూజిక్ అయితే పెట్టేస్తున్నాడు ఇక్కడికి చూడొచ్చు. ఇంకా ఇలా స్ట్రీట్లు అయితే ఇంకా లైటింగ్ బాగుంది. ఇంకా ఫొటోస్ అయితే మాత్రం బాగుంటది. పదండి, బోట్లు అయితే మొత్తం తిరగచ్చు. ఫస్ట్ ఇటు వెళ్దామా అటు వెళ్దామా? పైకి పోదామా? పైకి పోదామా? అదే షిప్ లో వర్షం పడతా అంటే బాగుంటది. ఇంకా రైన్ is coming.
ఒక ఫోటో తీసి బావ నాకు.
తీస్తారా? ఇదన్నమాట ఇట్లా. సో మొత్తం ఇక్కడైతే షిప్ ముందర అయితే ఇట్లుంది మొత్తం మనకి.
నేను వెళ్తానా? వెళ్తా.
నువ్వు ఆల్తావా?
నేను వెళ్తా, నేను వెళ్తా.
నువ్వు ఆల్తావా? నువ్వు ఆడుకోరా బాబు.
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు. రాసి పెట్టిందట్లా మనం ఏం చేస్తాం?
సరిపోయారు ఇద్దరును.
Hi boys, Pandagu was enjoy man.
Right right left left తిరగట్లే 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 తిరగట్లే. సో ఇక్కడైతే మొత్తం కెప్టెన్ ఉండే చోట అంతా చూసుకునేసినాము. సో కిందికి అయితే వెళ్దాం. ఇంకా బయట అయితే వర్షం పడుతుంది, వర్షం పడకుంటే ఇంకా బాగుంటుంది. సో మనం ఇట్లా కిందికి దిగేసినట్లయితే అక్కడి నుండి ఎంట్రీ వస్తాం. ఇట్లా ఇక్కడ నుండి మళ్ళీ ఇట్లా రైట్ తీసుకుని లోపలికి వెళ్ళొచ్చు మనం. చూడొచ్చు, సూపర్ ఉంది అసలు లోపల. ఎక్కడ వేసినా చూడు ఫోటోలు అన్ని మొత్తం, ఎవరెవరితో ఫోటోలు కావాలో వాళ్ళతో తీసుకో. జాకా జాక్ ఈడే అన్నాడు. జాక్ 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 ఎవరన్నా రోజుతో తీసుకుంటారు, నువ్వు జాక్తో తీసుకుంటున్నావు ఏంది?
వాడు లేకపోతే ఆ లవ్ స్టోరీ
ఇక్కడంతా మొత్తము ఆ టైటానిక్ మూవీలో ఎవరైతే ఉన్నారో క్రూ, క్యాస్ట్, సో వాళ్ళ ఫొటోస్ అన్ని ఇక్కడైతే పెట్టినారు. సో మన హీరో, హీరోయిన్, అలాగే ఇంకా విలన్, అందులో ఉన్నటువంటి ఇంకా డైరెక్టర్, సో వీళ్ళంతా ఇక్కడ చూడొచ్చు. మొత్తం సెటప్ అయితే మాత్రం సూపర్ ఉంది ఇక్కడ. ఇట్లా మనం చూసుకుంటే అయితే ముందరికి వెళ్దాం, ఇంకా ఏమేమి ఉన్నాయో.
అప్పుడు అట్లా ఉంది, ఇప్పుడు ఇట్లా అయిపోయింది. ఇదిగో పక్క.
రోస్ ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ ఇట్లా ఉందన్నమాట. ఇంకా ఇలా ముందరికి వచ్చినట్లయితే మనకి షిప్లో ఏ విధంగా అయితే మొత్తం ఓపెన్ ఏరియా ఉంటుందో అట్లా ఉందో చూడొచ్చు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు, సూపర్ సూపర్. రియల్ సెట్టింగ్ అయితే మాత్రం చాలా బాగా ఎఫర్ట్ పెట్టినారు దీనికోసం అయితే, చాలా బాగా రెడీ చేసినారు నీట్గా. చూడొచ్చు పైన కూడా ఎంత బాగుందో వ్యూ కూడా. వావ్, సో మిరాకిల్ అని ఇట్లా ఉంది, సూపర్ ఉంది అసలు. ఇక్కడంతా మనకి కూర్చోవడానికి ప్లేసెస్లో మనకి ఇంకా అక్కడక్కడ మనకి బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే వినపడుతుంటది, అది ఆ మూవీలో ఉంటది కదా, జాక్ అండ్ రోస్ మాట్లాడుకునే మాటలు, లాస్ట్లో వాళ్ళు పడవ మీద మునిగిపోయేటప్పుడు ఆమె మాట్లాడుతూ ఉంటది కదా, కొన్ని కొన్ని ఆ డైలాగులు కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ చూడవచ్చు. ఇంకా ఆనందాన్ని అయితే రోస్ని అయితే వదలట్లేదు. నువ్వు నా నేనైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఇంత భారీగా నీట్గా లోపల ఇంత సెట్టింగ్ ఇంత బాగా పెట్టినారనేసి. సో రియల్ హౌస్ ఎట్లయితే మనకి కన్స్ట్రక్షన్లో ఉంటుందో సేమ్ ఆ టైప్లో అయితే ఉంది మొత్తం. మనకి బోట్ లోపల ఆ యొక్క టైటానిక్ బోట్లో ఏమేమి ఉందో సో దాని యొక్క రెఫరెన్స్ తీసుకుని అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే సెట్ చేసినారు. మనకి హౌస్లో ఉన్నట్లే ఇంకా కంప్లీట్గా చూడండి మొత్తం ఎంత పెద్దగా ఉందో ఏరియా కూడా. కూర్చోవడానికి చిన్న చిన్న సోఫాలు మొత్తం. ట్రాక్ బాగా రెడీగా ఉన్నాడు, ఎంత బాగున్నాడు అసలు. మణప్పురం కూడా స్టార్ట్ చేసినాడు అది. సో సేపు అట్లా చూసుకుంటూ వచ్చినాము. ఇక్కడ మొత్తం ఆ మూవీ క్యారెక్టర్స్ అన్నిటిని ఈ విధంగా పెట్టి మొత్తం చాలా బ్యూటిఫుల్గా అయింది. ఇలా చూసుకుంటూ మనం అయితే ముందరకు వద్దాం ఇంకా. Wow super. Ship లోపల ఏవైతే ఉన్నాయో మొత్తం క్యాంప్ ఫైర్కి అంత షిప్లో మనకి ఏ విధంగా అయితే మొత్తం సిట్టింగ్ ఏరియా ప్లస్ అలాగే మనకి ఇవంతా మనం ఫారెన్లో ఎక్కువ చూస్తుంటాం కదా, చలికి మంట పెట్టేసి అట్లా పెడతా ఉంటారు కదా. సో ఒక ప్లేస్ అది చాలా సూపర్గా ఉంది. ఇక్కడైతే ఇంకా రోజ్ మిల్ చైన్ కూడా పెట్టినారు, నాకు తెలిసి ఎత్తుకొని వెళ్ళిపోవచ్చు, కానీ అది మొత్తం బిగించేశారు. నైస్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అయితే పైన చూసినట్లయితే మొత్తం అయినా వీళ్ళు కష్టానికి ఒప్పుకోవాలి, 100 రూపీస్ వర్తబులే. ఈడికే నాకు అనిపిస్తుంది 100 రూపీస్ వర్తబులే అనేసి. ఇట్లయితే ఇంకా నెక్స్ట్ ఇట్లా ముందరికి వెళ్ళి రైట్ అయితే తీసుకుందాము, వెళ్దాం. బ్యూటిఫుల్గా అయితే ఉంది మొత్తం. ఇదంతా మనకి బ్యానర్స్ వెనకాల చెక్కలు పెట్టేసి మొత్తం ఈ బ్యానర్ ఏదైతే ఉంటుందో అది నీట్గా థిక్ కలర్ అట్టలు ఉంటాయి కదా, అట్టలు పెట్టేసి చాలా బ్యూటిఫుల్గా అయితే అరేంజ్ చేసినారు. మనకి బ్యాక్గ్రౌండ్లో అయితే మొత్తం ఇక్కడ స్పీకర్స్ ఇలా పెట్టేసి ఏరియాలంతా, సో ఆ డైలాగ్స్ మనకి ఏదైతే టైటానిక్ మ్యూజిక్ అయితే ఉంటుందో ఆ మ్యూజిక్ ప్లే చేస్తూ ఉంటుంది అనమాట.
Subscribe. This exhibition is excellent. Please guys, subscribe, like, sharing.
అయ్యా
Hi guys, This is new. This is new.
మనం ఇట్లా ఇంకా ముందరకు వచ్చినట్లయితే ఇంకా చూడవచ్చు వెహికల్ది దాన్ని కార్డ్బోర్డ్తో చేసి, ప్లస్ మన వాళ్ళు క్యాప్టెన్ క్రూ ఎవరు ఉంటారు వీళ్ళు, ఇది అనమాట యాక్చువల్ షిప్ ఏదైతే ఉందో ఆ షిప్ది. ఇక్కడైతే మొత్తం the personal side of the Titanic disaster, అది మొత్తం దాంట్లో రియల్ టైం క్రూస్ ఎవరు ఉన్నారు, సో వాళ్ళ డీటెయిల్స్ మొత్తం ఆ షిప్ ఎట్లా రెడీ చేసినప్పుడు ఎలా ఉండింది మొత్తం అప్పట్లో 70 days before ఇది ఎలా ఉండింది టైటానిక్.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
మెల్లగా కరగని.
అబ్బా పిండేశారు, ఎంత గ్రిప్పు.
నీకేంటి బావా అందగాడివి, నీ అందలో నాకెంత వచ్చుంటేనా ఈ పాటలకి ఐశ్వర్యరాయ్, బిపాసా బసు వీళ్ళందరినీ పడగొట్టేది తెలుసా?
మన వాళ్ళు ఇంకా లైఫ్ బోట్ ఎక్కైనారు ఇంకా చూడొచ్చు.
Hi boys, Pandagu was enjoy man.
ఫుల్గా అసలు మామూలు కాదు ఇంకా రచ్చ. ఇది చూడొచ్చు డ్రెస్ అయితే మాత్రం కేకో కేక భలే ఉంది ఇద్దరు డ్రెస్సులు. ఇంకా ఇక్కడ మనకైతే ఒక డోర్ ఉంటుంది, ఇక్కడ నుండి బయట వస్తేనే మనకి ఇంకా షాపింగ్స్ మనకు కావాల్సినవి అయితే ఉంటాయి, తిండి దానికి సంబంధించినవి అన్నీ అయితే ఈ పక్క ఉంటాయి. ఇదంతా ఎగ్జిబిషన్ అవంతా ఇక్కడ ఉంటుంది. అన్ని పికిల్స్ ఉన్నాయి చూడండి, వెజ్ నాన్ వెజ్ పికిల్స్ అంతా అమ్ముతున్నారు ఇక్కడైతే. ఇట్లయితే మనకి లేడీస్ షాపింగ్ మొత్తం స్టిక్కర్లు,
10 రూపాయలు దీంట్లో.
పెన్నులు, ఈ పక్క అంతా హ్యాండ్ బ్యాగ్స్లు, గంటలు, అలాగే హ్యాంగర్లు ఎంత బాగున్నాయి
అందుకే మామ నాకు కొనాలి. ఏమి రాసి పెట్టుకో.
మొత్తం. ఇక్కడ ఇంకా మళ్ళీ బ్యాంగిల్స్ లేడీస్. మనోడు గేమ్ అయితే స్టార్ట్ చేస్తాడు. ఇంకా వదులు
అదే ఏంది బామ్మ, ఇటు నుంచి చూస్తే చక్కగా ఉంది, అటు నుంచి చూస్తే కొత్తగా ఉంది.
నువ్వు
యాదరు పోతుంది పైకి ఎగిరిపోకుండా.
వదులు 11 5 16 అదే అన్నమాట.
నిమ్మకాయ
ఓ బామ్మ ఊరికే ఎందుకు.
అది అది ఫైనల్గా అయితే మేము 100 రూపాయలు పెట్టి అదేది ఇట్లా ఎత్తుకోబా మరి ఏమేమి కొట్టుకున్నాము. ఒక 50 రూపాయలకి ఇది వచ్చింది, పెన్లు అవన్నీ పెట్టుకోవడానికి. ఒకటి నిమ్మకాయలు జ్యూస్ పిండుకోవడానికి అయితే వచ్చింది అనమాట, అది కూడా ప్లాస్టిక్. పిల్లలు గేమ్స్ ఆడుకునే దానికి బాల్ పూలు. ఈ పక్కనే మనకి ఇంకా ఎడ్డీ థియేటర్స్, ఇది కామన్ కదా ఇప్పుడు మొత్తం. గోస్ట్ హౌస్ లోపలికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయాలంటే చేసుకోవచ్చు. ఇంకా జాయింట్ వీల్స్, లాంగ్ బోటు, ఇక్కడైతే మనకి స్వీట్ కార్న్, ఇంకా లైట్స్ అయితే వర్షం పడుతుందని ఆపేసినారు. అవి అయితే లైట్స్ వేసి ఫుల్ ఇంకా బాగా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఇదంతా మొత్తం చిన్నపిల్లల ప్లే ఏరియా మొత్తం. మనం ఏదైతే టైటానిక్ షిప్ చూసుకొని ఇట్లా బయట వస్తేనే మొత్తం ఇవంతా పిల్లల గేమ్స్ అవే ఉంటాయి అన్నమాట, తినడానికి అవంతా. ఇక్కడ మొత్తం స్విమ్మింగ్ పూల్ చిన్నపిల్లలు ఆడుకునేదానికి. ఏ చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చినారు అయితే వాళ్ళకైతే సపరేట్గా ఫీడింగ్ రూమ్ అయితే ఏర్పాటు చేసినారు. అది గుడ్ థింగ్ అనమాట. జాక్ సూపర్ ఉంది అసలు, ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. పార్కింగ్ ప్లేస్ అయితే ప్లెంటీగా ఉంది మనకి, చూడవచ్చు. ఇదంతా పార్కింగ్ పెట్టుకోవచ్చు. పార్కింగ్ కార్కి అయితే 40 అండి, టూ వీలర్కి అయితే 20 రూపీస్ పార్కింగ్. వావ్, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. అయితే మొత్తం చూసుకున్నాం, ఇంకా ఆటోలో అయితే ఇంకా బయలుదేరేద్దాం. చలో.